శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ రోజువారీ జీవితంలో జరిగే విషయాలను మనోస్థితిలో సాధన చేయడానికి మనం భగవద్గీతని ఆ, నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం, అనలైజ్ చేసుకుంటున్నాం, ఆ ఉపదేశాలను నిత్య జీవితంలో ఆచరించే ఒక సాధన చేస్తూ ఉన్నాము. సో ఇప్పటి వరకు అంటే ఈ రోజు ఎవరు ఏమి చెప్పుకోబోతున్నాం? ఏడో అధ్యాయం ఇరవై రెండో శ్లోక. ఏడో అధ్యాయం యొక్క ముఖ్యంగా ఉన్న విశేషాంశాలు ఏంటి అంటే, ఇక్కడ పరమాత్ముడు దైవం అనే తత్వాన్ని నువ్వు ఎలా చూడాలో చూపిస్తారు. అసలు దైవం ఎక్కడెక్కడ ఉంటారు, దైవాన్ని తెలుసుకోలేకపోవడానికి కారణాలేంటి అంటే నీలో ఉన్న స్వభావాలు, నరాధమ స్వభావం అని అంటే వాళ్ళకు ఒక పే అలాంటి స్వభావం ఉన్న వాళ్ళకు ఒక పేరు పెట్టారన్నమాట. నర అధములు అంటే అధమమైన పనులు చేసేవాళ్ళు, మనుషులై ఉండి అధమమైన పనులు పనులు చేసేవాళ్ళని, లేదా అసుర స్వభావం కలిగిన వారు అంటే లాక్కుని ఎదుటివాడిని హింసించే స్వభావం కలిగిన, ఇలాంటి స్వభావంలో ఉన్నవారు దైవాన్ని చూడలేరు. మరి ఎలాంటి స్వభావం ఉన్న వాళ్ళు దైవాన్ని చూడగలుగుతారో కూడా చెప్పారు. ఎవరు? చతుర్విధ భక్తులు అని, నాలుగు రకాల భక్తులు ఉంటారు అని చెప్పారు. ఈ ఉన్న వాళ్ళందరిలోనూ ఒక్క ఆయన చాలా అంటే ఇష్టమట. ఎవరది? జ్ఞాన భక్తులు. జ్ఞానముతో భక్తితో పరమాత్మని చూడగలగాలి. జ్ఞానం ఒక్కటే ఉంటే మీరు పరమాత్మని చూడలేరు. అలాగే భక్తి ఒక్కటే ఉంటే కూడా పరమాత్మని చూడగలుగుతాం, కానీ ఆ ప్రయాణంలో నువ్వు జ్ఞాని అయిపోతావు. లేకపోతే రామదాసు అంత మంచి పాటలు ఎలా రాయగలుగుతారండి? అసలు ఆయన గురి మామూలుగా భక్తి అంటే రామ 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 అంటూ ఉండాలి. అంత చక్కటి కీర్తనలు ఎలా చేయగలుగుతారు చెప్పండి? అంటే వాళ్ళు వెళ్ళే కొద్దీ ప్రతి ఒక్క వస్తువులోనూ జ్ఞానాన్ని పొందుతూ పరమాత్మను చూడగలుగుతారు. అందుకనే కేవలం భక్తి కాదు, వాళ్ళు భక్తిలో జ్ఞానాన్ని పొందుతారు, లేదా కొంత జ్ఞానం ద్వారా భక్తి అనే స్థితికి చేరుకుంటారు. ఇలా రెండు రకాలు. అన్నమయ్య కీర్తనలు, అన్నమయ్య గొప్ప భక్తుడని మనం చెప్పుకుంటాం, కానీ ఆయన కీర్తనలో ఎంత జ్ఞానం ఉంది అంటే ఆయన ప్రతి విషయంలో శ్వాసలో కూడా పరమాత్మని చూశాడు అన్నమయ్య కీర్తనలు, అవునా? సో అంటే కేవలం భక్తి ఒకటే ఉండదు, ఆ భక్తితో పాటు అపారమైన జ్ఞానాన్ని సంపాదించుకుంటాం మనం. ఎట్లా అంటే ప్రతి వస్తువులో పరమాత్మని చూడగలుగుతున్నాం అంటే ఆ చూసేటప్పుడు ఆ పరమాత్మని యొక్క చైతన్యం ఎలా ఉందో స్పర్శించగలుగుతాం. సో అలాగా జ్ఞాన భక్తులని ఇష్టపడతానని చెప్తున్నారు. అలాగే మిగతా వాళ్ళు ఏది కోరితే, అర్ధార్థులు కావచ్చు, ఆర్తులు కావచ్చు, జిజ్ఞాసులు కావచ్చు, వీళ్ళందరికీ ఏది కోరితే అది ఇచ్చేస్తానని చెప్తూనే అనేక మంది దేవతల్ని, ఇప్పుడు చాలా మంది చెప్తారు ఒక్కటే కదా దేవుడు, ఇంతమందిని ఎందుకు కొలుస్తున్నారు? మామూలుగా మనం ఎగ్జాంపుల్ ఎలా చెప్తాము దీనికి ఆన్సర్ మనం ఎట్లా చెప్పుకుంటాం? ఆ మీకు ఒక రోజు ఒక కూరే తినగలుగుతున్నారా? మీకు ఎలా అయితే అనేక రకాలుగా తినాలనిపిస్తున్నాయో, అనేక చూడాలనిపిస్తున్నాయో, అందుకని అనేక రూపాలు పరమాత్ముడు లేదు. నీ యొక్క స్థితిని బట్టి నువ్వు ఆ చైతన్యాన్ని అలా కొలుస్తావు.
మాంత్రికుడు మంత్రాలు కాలి ఏయో ప్రయోగాలు ఇలాంటి తంత్ర విద్య. తంత్రము అంటే ఒక ఒకటి చెప్పాలంటే ఇప్పుడున్న శాస్త్రీయ పద్ధతిలో చైతన్యాన్ని మనం తెలుసుకోవడం. అందులో రకరకాలుగా ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, ఇంటర్నెట్ ఉంది. దాన్ని ఎన్ని రకాలుగా మంచిగా ఉపయోగించుకునే వాళ్ళు మంచిగా ఉపయోగించు, మనలాగా సత్సంగం చేసుకునే వాళ్ళు సత్సంగం చేసుకుంటున్నారు. అలాగే రకరకాల స్థితుల్లో రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు టెక్నాలజీ తప్ప ఉపయోగించేవాడు తప్ప ఉపయోగించే వాళ్ళది, అవునా? అలాగే దైవం అనే చైతన్యాన్ని తంత్రంగా అంటే ఒక టెక్నాలజీని యూజ్ చేసి తెలుసుకుంటున్నప్పుడు అది యూజ్ చేసే ఒక వ్యక్తి మీద ఉంటుంది, ఆ దైవ చైతన్యం మీద ఉండదు, రైట్? అలాగా అనేక స్థితుల్లో నీకు దర్శనమిస్తూ ఉన్నారు అని చెప్తూనే ఈ వీళ్ళకి ఆ నమ్మకాన్ని కలిగిస్తున్నారు. ఎందుకని మనుషులు నమ్మకం మీదే జీవిస్తూ ఉంటారు. నమ్మకం, ఆశ అనేది లేకపోతే జీవితం చాలా కష్టంగా, భారంగా జరుగుతుంది. ఎందుకని ప్రతి మనిషి విషయంలోనూ ఒక లోటు ఉంటుంది. ఆ లోటు తనకి ఇష్టమైనది అయి ఉంటుంది. దాన్ని భర్తీ చేసుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటాడు. మిగతా ఎన్నన్నా ఉండనివ్వండి, నాకు ఇష్టమైనది ఒకటి నా జీవితంలో జరగలేదని మాట ప్రతి మనస్సులోనూ ఉంటుంది. అది తీర్చడానికి ఒక విశ్వాసం అనేది కల్పిస్తూ ఉంటాడు పరమాత్ముడు. అది అందరి ద్వారా మనకి తెలియజేస్తూ ఉంటాడు. ఇదిగో పలానా వాళ్ళు ఇలాగ గొప్ప ఉన్నతమైన స్థితికి వెళ్ళారు, వాళ్ళని చూసి విశ్వాసం తెచ్చుకో, నువ్వు కూడా చేయగలవు, నువ్వు వాళ్ళు ఒకటే కదా అనే మాటలో విశ్వాసాన్ని కల్పిస్తూ ఉంటారు అని చెప్పారు. మరి ఈ రోజు శ్లోకాల్లో ఏం చెప్తున్నారు తెలుసుకునే ముందు శ్లోకాన్ని ఒకసారి పట్టించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం.
హరే కృష్ణ అండి.
హరే కృష్ణ అమ్మ.
సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్.
హరే కృష్ణ. అట్టి సకామ భక్తుడికి తగిన భక్తి శ్రద్ధలతో ఆ దేవతనే ఆరాధించును. తత్ఫలితముగా నా అనుగ్రహమును వల్లనే ఆ దేవత ద్వారా తాను కోరుకున్న భోగంలో అతడు తప్పక పొందగలుగుతాడు అని చెప్తున్నారు. అంటే ఏంటి, ఇక నిరంతరం శ్రద్ధగా విశ్వాసం కలిగి అదే దేవతను కొలుస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూడండి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, లక్ష్మీ గణపతి మంత్రం తీసుకుంటాం, లేదా లక్ష్మీ గణపతి హోమం చేస్తారు. ఇంకా ఆ మంత్రం తీసుకుని ఒక ఐదు లక్షలు చేయాలని చెప్తారు గురువు గారు. ఐదు లక్షలు చేస్తూనే ఉంటారుగా, ఐదు లక్షలు కంప్లీట్ అవ్వాలి, పురస్చరణ అవ్వాలి, హోమం అవ్వాలి, ఇవన్నీ ఉంటాయిగా. ఈ ఐదు లక్షలు చేసి అదే పనిగా చేస్తూ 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 వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా నీకు ఏదో ఒక రకంగా ఒక ఆర్థిక సమస్య తీరితే ఒక మార్గం ముందుకు వస్తుంది. నీకు డబ్బులు వస్తామో లేకపోతే ఏదో నీకు స్థలాల రేట్లు పెరగడమో సంథింగ్ it happens.
ఇది అని లేకుండా. సో ఇట్లాగా ఒక దేవతారాధన చేస్తూ వెళ్తున్న పరమాత్మ చైతన్యం అంటే పరిపూర్ణమైన ఆ వాసుదేవుడు, అంటే సర్వత్రా ఉన్న ఆ వాసుదేవుడు ఇలా దేవతల రూపంలో మీకు అనుగ్రహిస్తారు అని చెప్పి నిన్న మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం, మీకు గుర్తుందో లేదో. ఏం చెప్పుకున్నాం? బిడ్డ చనిపోతూ ఉంటాడు, ఒక సాధువు వస్తాడు, చాలా విచిత్రమైన ఒక పరిష్కారం చెప్తాడు. ఏంటి? ఎడారిలో మనిషి పురి కావాలి, ఆ మనిషి పురిలో స్వాతి నక్షత్రం రోజు కురిసే వర్షం కావాలి, ఆ వర్షం నీళ్ళలో ఏంటి తాచుపాము యొక్క విషము కావాలి, ఈ అన్ని సమకూర్చుకుంటే నీ మనిషి నీ బిడ్డ మరణం తప్ తప్పే అవకాశం ఉంటుంది, మరణం పాలు అవ్వడు, లేదా శరీరాన్ని వదిలేయడు. అది కదా చెప్పింది. అది అసలు చూడండి, అది పాసిబుల్లా? ఎడారిలో మనిషిపురి ఎక్కడ దొరుకుతుంది? శ్మశానాల్లో అంటే కొన్ని తవ్వి తీస్తారు. ఎడారిలో ఎక్కడ ఏం దొరుకుతుందో తెలుసు? అది కూడా ఎడారిలో వర్షం ఎలా కురుస్తుంది? ఎడారిలో ఉండే ఎండమాములు కదా, అవునా? సో అతను విశ్వాసంతో వెళ్ళాడు, వెళ్ళి సంపాదించుకో అంటే అవి అలా ఆటోమేటిక్గా ప్రకృతి నీకు సహకరిస్తుంది. అతనికి ఏమైంది? మనిషి పురి దొరికింది. తీరా చూస్తే క్యాలెండర్ లో స్వాతి నక్షత్రం ఉంది. ఆ రోజు నాలుగు చినుకులు పడ్డాయి ఎడారిలో, ఆ పురిలో కొన్ని నీళ్ళు వచ్చాయి. ఆ తర్వాత ఓ తాచుపాము ముంగీస కొట్టుకుంటూ ఉంటాయి. అది తాచుపాముని పట్టుకోగానే ఆ గొంతులో ఉన్న ఆ విషం ఏదైతే ఉందో ఏమైంది, అది వచ్చి పురిలో పడుతూ ఉంటుంది. సో it happens automatic గా. ఇలాగా మీ జీవితాల్లో కూడా చాలా జరుగుంటాయి. అసలు ఇంకి ఒక అడుగు కూడా వేయలేము, ఏం చేస్తాము అని అలా కూర్చున్న రోజు అనుకోకుండా మీకు ఒక మార్గం కనిపిస్తుంది జీవితంలో, ఇంకొక ఆశ కలుగుతుంది, ఆ ఇట్లా వెళ్తే మనం బతకచ్చు అని. ప్రతి ఒక్కరి జీవితంలో అలా జరుగుతుంది. అలా జరిపించేలాగా పరమాత్ముడు చేస్తాడు. ఇది అందుకని మనం అనేక రకాల దేవతల్ని కొలుస్తాం. అందుకనే అన్ని రూపాలలో నువ్వు కొలువు, కానీ నువ్వు ఏ రూపంలో కొలిసినా అది నాకే చెందుతుందని శ్రీపాద వల్లభులు చెప్తుంటారు. నువ్వు కృష్ణ అను, లేకపోతే అమ్మవారు అను, లేకపోతే ఏ రకంగా అయినా కావచ్చు, రాముడు అను, హనుమంతులు వారు, ఎవరినైనా కొలువు, ఏ రూపంలో కొలిసినా అది నాకే చెందుతుంది. అంటే దేవుడు ఒక్కడే. నీ స్థితిని బట్టి, నీ ఆలోచన బట్టి, నువ్వు ఆ చైతన్యాన్ని తీసుకునే స్థితిని బట్టి నీకు ఆ ఫలితం దక్కుతూ ఉంటుంది. అలా అందరికీ ఇస్తాడండి. చాలా మంది చెప్తారు దేవుడు అనేవాడు లేడు అని. మీ జీవితంలో ఒక ఇది ఇది సత్యం. మీరు చాలా మంది జీవితాలను అబ్జర్వ్ చేయండి. వాళ్ళ జీవితంలో ఒక తగలరాని దెబ్బ జీవితంలో తగులుతుంది. వెంటనే వాళ్ళకు ఇంకొక ఏదో ఒక ఆశ కూడా కనిపిస్తుంది. అలాగ నిరాశగా ఉండే స్థితి అసలు ఎక్కడా రాదు. మనం అది చూడలేకపోతే అలా అనిపిస్తుంది తప్ప, చూస్తే మీకు ఆ ఆ ఆశ కనిపిస్తుంది. ఆ చిగురు కని ఏమంటాం, జీవితంలో ఆ ఎండిపోయిన కొమ్మకి చిగురు అనేది ఖచ్చితంగా ఇస్తారు. చాలా పెద్దగా లాస్ అవుతుంది, కానీ ఎట్ the same time ఏదో ఒకటి వాళ్ళ జీవితంలోకి తీసుకొస్తాడు. వాళ్ళకి ఒక ఆశను కల్పిస్తాడు, ఒక ఆనందాన్ని కల్పిస్తాడు. ఎస్, లైఫ్ ఉంది, మనం ఇంకోలాగా అయినా జీవించవచ్చు అని చెప్పి, రైట్? అలాగా మనం జీవితంలో ఆశను కలిగిస్తాడనమాట. మరి ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఇక్కడ కృష్ణ పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు ఒక్కడే, కానీ నీ కోరికను బట్టి నువ్వు ఆరాధించే ఆ చైతన్యము నీకు ఆ కోరికను తీర్చేలాగా చేసేది ఆ ఒక్క దేవుడే. అర్థమైందా? నేను అందరికన్నా కృష్ణుడు కృష్ణుడే ఒక్క రూపం అని అనుకున్నాను, రైట్? ఆ ఒక్క రూపంలో ఉన్న కృష్ణుడే అందరిలోనూ చూస్తూ ఉంటాను. మీరు వినాయకుడిని పూజ చేసినా, అమ్మవారిని పూజ చేసినా, శివుడికి పూజ చేసినా, నారాయణుల వారికి పూజ చేసినా, ఎవ్వరికి పూజ చేసినా ఆ ఒక్క చైతన్యానికే చెందుతుంది. ఆ చైతన్యం నువ్వు చూసిన రూపంలో నీకు ఫలితం ఇస్తూ ఉంటుంది. ఇది కథ, మనకి విశ్వాసం ఉండాలి. ఇక్కడ మీకు ఒక చిన్న కథ చెప్తాను చూడండి. ఇద్దరు యోగులు ఉన్నారు, చాలా గొప్ప తపస్సు చేస్తూ ఉన్నారు. అంటే విశ్వాసం ఎలా కనిపిస్తుంది అని. అయితే నారదుల వారు వచ్చారట వాళ్ళిద్దరి దగ్గరికి. వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి నారదుల వారు మాట్లాడుతూ ఉన్నారు. చక్కగా ఇద్దరు మాట్లాడుతుంటే ఆ ఇద్దరు అడుగుతారు, మీరు రోజు వైకుంఠం వెళ్తారా అని అడుగుతారట నారదుల వారిని. ఆ మేము రోజు వైకుంఠాన్ని వెళ్తానంటారట ఆయన. అయితే స్వామివారు అక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతారట నారదుల వారు. మీకు అందరికీ తెలిసిందే ఆయన చమత్కారం, ఆయన చెప్పే ఆ జ్ఞానాన్ని నేర్పించే విధానం. ఆయన అంటారట, పెద్ద పెద్ద ఏనుగుల్ని చిన్న సూది రంధ్రంలో నుండి దాటిస్తున్నాడు ఆయన అని చెప్తారు అన్నమాట. అనగానే ఒక యోగి, అందులో ఇద్దరు ఉన్నారు కదా, ఒక అవునా, అది దైవం మాత్రానికి పాసిబుల్ అవుతుంది, మనలాంటి సామాన్యులు చేయలేరు. అంత పెద్ద ఏనుగు ఇంత సన్నటి సూది రంధ్రంని దాటడం ఎలా కుదురుతుంది, వైకుంఠంలో ఆయనే చేయగలడు అంటట ఈ యోగి. ఇంకొక ఆయన అంటట, ఏ ఆయనకేం పని లేదా, నువ్వు అసలు నిజంగానే వైకుంఠానికి వెళ్తున్నావా, ఏ మాత్రం దానికి వైకుంఠం వెళ్ళాలా, సూది రంధ్రంలో ఏనుగుని దూర్చడం ఏంటి, ఇది ఏం పని, దేవుడు ఇలా చేస్తాడా అన్నట్ట. ఈ రెండిట్లో ఎంత తేడా ఉంది చెప్పండి.
అతి సూక్ష్మాతి సూక్ష్మ స్థితిలో నీ బుద్ధిని ప్రచోదనం చేస్తున్నాడు పరమాత్ముడు. దానికి అర్థం ఆ కథ కది. అవునా? నీకున్నది ఇంత చిన్న బుర్ర. ఈ తల్లో ఏం ఏమవుతుందండి మీరు చెప్పండి? బ్రహ్మరంధ్రం ఎంత ఉంటది? మనకున్న ఆలోచనలు ఇంతంత. ఆ ఆలోచనలకి బుద్ధిని ఎంత చక్కగా ఎక్కిస్తాడు చెప్పు. మీరు కళ్ళు మూసుకుని కూర్చుంటే విశ్వ చైతన్యం ఎక్కడి నుండి పోతుందండి? ఆ యోగికి, ముందుగా ఉన్న యోగికి అర్థమైంది. అంటే తెల్లారు లేస్తే వైకుంఠంలో ఉన్న పరమాత్ముడు మనలాంటి సూక్ష్మ సూక్ష్మ స్థితిలో ఉన్న మనకి అర్థం కాకపోయినా ఆయన నీ బుర్రలోకి, ఆ ఏనుగంటే ఏంటి? బుద్ధికి ప్రతీక కదా. ఆ బుద్ధిని ప్రచోదనం చేసే పనిలో ఉన్నాడని చెప్పారు నారదులు వారు. కానీ ఈ పక్కనున్న యోగికి ఏమర్థమైంది? లిటరల్ గా చూసుకున్నాడు. ఆ చిన్నపిల్లలు ఆడిన ఆట ఏది మీకు తెనాలి రామకృష్ణుడు ఆడిన ఆటగా కనిపించింది. Right? It's depends on faith. ఇది నమ్మకం, నమ్మాలి. నమ్మకం ఏదైనా మన జీవితంలో ముందుకు తీసుకువెళ్తుంది. ఇదే ఇక్కడ చెప్తున్నాను. నువ్వు ఆలోచించిన దాన్ని బట్టి, నీ నమ్మకాన్ని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి నేను ఆ ఆ పని నీకు చేయడానికి సిద్ధంగా ఉంటా. కానీ మీకు విశ్వాసం అనేది శాశ్వతంగా నిలబడదు కదా, శాశ్వతంగా ఉండదు. కొంచెం కష్టం రాగానే ఎందుకు అనే ప్రశ్న వేస్తాం. ఆ ఎందుకు అనే ప్రశ్న ఆపినంత ఆపేసే అంత వరకు నీకు పూర్తి విశ్వాసం లేనట్టే. ఎందుకు అంటే నీకు తెలిసిందే, ఇంత నేర్చుకున్న తర్వాత కర్మ సిద్ధాంతం అన్న తర్వాత ఎందుకు ఇలా వస్తుంది అంటే ఏంటి అర్థం? నేర్చుకోవాలి. కొందరికి ఓర్పు కావాల్సి వస్తుంది, కొందరికి నేర్పు కావాల్సి వస్తుంది, కొందరు పని చేసుకోవాల్సి, ఇవన్నీ నువ్వు చెయ్యాలి. ఇది ఈ రోజు శ్లోకంలో మనకి పరమాత్ముడు చెప్తూ ఉన్నాడు. ఇలా విశ్వాసం గురించి చెప్పుకుంటే ఎన్నో చెప్పుకుంటాం. ఇంకొక విషయాన్ని చెప్తాను చూడండి. అంటే పరమాత్ముడు ఏ రూపంలో వస్తాడు అన్నదానికి ప్రతీక. ఒక ఊర్లో అప్పటి కాలంలో ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాట. ఆ ఇద్దరు అన్నదమ్ములు అడవిని దాటి స్కూల్కి అంటే పాఠశాలకు వెళ్ళాలి, గురువుగారి దగ్గరికి వెళ్ళి చదువుకుని రావాలి. ఈ వీడు అడవి దాటే పెద్దోడు వెళ్ళిపోతాడు, చిన్నోడికి భయం వేస్తది అడవిలో. పెద్దోడు గబగబా వెళ్ళిపోతాడు కానీ చిన్నోడికి రోజు భయమే, ఏడ్చుకుంటూ వస్తాడు. ఓ రోజు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు చాలా భయం వేస్తోంది, నేను ఎట్లాగా అంటే, అప్పుడు ఎందుకయ్యా మధుసూదనుడు ఉన్నాడు కదా, మధుసూదన అని పిలువు వచ్చేస్తాడు అని అందట.
రైట్? వీడు వెళ్తున్నాడు, మధ్యలో అడవి మధ్యలోకి వెళ్ళాడు, వీడికి భయం వేసింది. గట్టిగా మధుసూదన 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 అని మూడు సార్లు అరిచాట. ఆ ఆర్తికి కృష్ణ పరమాత్ముడు చిన్న పిల్లవాళ్ళలాగా వాళ్ళ అన్న రూపంలో వచ్చి, ఏంటి పిలిచావు అంటే, నేను అదేంటి బడికి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి, నాకు భయం వేస్తుంది, నాకు తోడురా. రోజు కృష్ణ పరమాత్ముడు వెళ్ళి అక్కడ స్కూల్లో దింపి మళ్ళీ మధ్యలోకి వచ్చాడు, మళ్ళీ భయం వీడికి. అక్కడ ఆ స్పాట్ మనకు కొన్ని కొన్నిసార్లు అలా ఉంటుంది. మళ్ళీ మధుసూదన అంటే మళ్ళీ ఏంటంటే, సరే అయితే నీకు ఎప్పుడు భయం ఉంటే అప్పుడు నన్ను పిలువు, నేను వచ్చి డ్రాప్ చేస్తాను. సరే అయిపోయింది. చిన్న పిల్లాడు కదా, వీడికి ఏం తెలుసు. సరే అయిపోయింది. ఓ రోజు వాళ్ళ అన్న స్కూల్కి వెళ్ళా, వీడు మామూలుగా స్కూల్కి బయలుదేరాడు, మధ్యలోకి వెళ్ళాడు, భయం వచ్చింది. మళ్ళీ ఏం చేస్తాడు, మధుసూదన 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 అని అరిచాట. కృష్ణయ్య వచ్చాడు, వచ్చాడు స్కూల్కి తీసుకెళ్ళాడు, డ్రాప్ చేసాడు. మళ్ళీ స్కూల్ నుండి వచ్చేటప్పుడు మళ్ళీ అరిచాడు. వీడికి ఆ ప్లేస్ భయం, ఆ మధ్యలో మెట్ట అంటే అడవి మధ్యలో ఉన్న ప్రాంతానికి భయం. మళ్ళీ అరిచాడు, మళ్ళీ వచ్చాడు, మళ్ళీ తీసుకెళ్ళాడు. ఆ రోజు అలా ఒక వారం రోజులు అయ్యేటప్పుడు ఏమీ భయం లేకుండా పెద్దవాడు వెళ్ళకుండా ఈ చిన్నోడు ఇంత ధైర్యంగా ఎలా వెళ్తున్నాడు అని చెప్పి వాళ్ళ అమ్మ అడుగుతుంది, ఏరా నీకు భయం వేయట్లేదు, ఎందుకమ్మా నువ్వు చెప్పావు కదా మధుసూదన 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 అని మూడు సార్లు పిలిస్తే అన్నయ్య వచ్చేస్తాడని, రోజు నన్ను అన్నయ్య వచ్చి తీసుకెళ్తున్నాడు, నిన్ను అన్నయ్య వచ్చి తీసుకెళ్తున్నాడా అంటే అవునండి. ఆ రోజు ఏం చేస్తుందంటే తల్లి వెనక అసలు గమనిస్తాక వెళ్తుంది, వీడు ఏం చేస్తాడా అని చెప్తే, వీడు మధ్య అడవి మధ్యలోకి వెళ్ళడం, మళ్ళీ మధుసూదన అని అరవడం. అక్కడ కృష్ణ పరమాత్ముడు రావడం. ఆమె ఆశ్చర్యపోయింది. కొన్ని సంవత్సరాలుగా యుగాలుగా కృష్ణ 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 అంటూ భజన చేసే వాళ్ళకి కనిపించిన ఆ పసిబిడ్డకి ఎలా కనిపించాడు చెప్పండి? ఇట్స్ ఆర్తి. ఆర్తితో నమ్మకంతో పిలిస్తే ఏదైనా జరుగుతుంది. ఆ నమ్మకం, ఆ విశ్వాసం ఉంచాలి. ఇలా కనుక చిన్న పిల్లవాడిలాగా నువ్వు పరమాత్మని విశ్వసిస్తే నువ్వు కోరుకున్నవన్నీ ఆయన తీరుస్తానని చెప్పి మనకి ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్ముడు ఒక రకంగా వాగ్దానం చేసినట్టే, ఉపదేశించినట్టే కదా. మరి అంత నమ్మకం ఆయన మీద మనం ఉంచుకోవాలి కదా. కష్టం వచ్చినప్పుడు వీళ్ళు అలా చేశారు, వాళ్ళు అలా చేశారు, లేదా ఇలా అయిపోయిందని గతాన్ని తలుచుకోకుండా ఒక్కసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని కనుక మీరు ఆర్తితో పిలిస్తే డెఫినెట్గా మీకు ఒక మార్గాన్ని అయితే చూపిస్తాడు. ఇది ఆయన ఈ శ్లోకంలో ఇచ్చిన వాగ్దానం. కాబట్టి ఎవరైనా మార్చొచ్చు, కానీ పరమాత్ముని యొక్క ఉపదేశం ఎలా మార్చగలుగుతాం? నమ్మి ఆ ప్రయాణం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. సర్వకుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.